హలో అందరికీ, welcome to my channel Chinnu Dolly. నేను మీకు విషయం చెప్పాలని వీడియో చేశాను. ఇదైతే విశాఖపట్నం simhachalam. Vizag లో చాలా ఫేమస్ అయిన temple simhachalam సింహాద్రప్పన్న temple. నేను ఈ టెంపుల్కి చాలాసార్లు వెళ్ళాను. ఇప్పుడైతే మాత్రం నేను కోరుకున్న కోరిక నెరవేరినందుకు ఏమైతే మొక్కుకున్నానో అది తీర్చాలని వెళ్ళాను. అదే మెట్లకి పసుపు కుంకుమ పెట్టాలని అనుకున్నాను. ఆ కోరిక నెరవేరితే నిజంగా అలానే జరిగింది. నేను అడిగింది పెద్ద కోరికేమీ కాదు, అలాగని చిన్నది కూడా కాదు. మా వారికి అండమాన్లో జాబ్ ఉండేది. అక్కడ నుంచి అయితే మెయిన్ల్యాండ్కి వచ్చేయాలని అయితే గట్టిగానే కోరుకున్నాను. కోరుకున్నందుకు అది జరిగింది. పాసిబిలిటీస్ అయితే కొంచెం ఉన్నాయి. ఆ కొంచెం కూడా ఎలాగైనా సక్సెస్ అవ్వాలి అని మాత్రం అడిగాను. నేను అడిగినట్టుగా జరిగింది. మాకు మ్యారేజ్ అయిన 2 మంత్స్కే తనకు జాబ్ వచ్చింది. జాబ్ వచ్చి అండమాన్లోకి అయితే వెళ్ళిపోయాము. అక్కడ ఉన్నన్ని రోజులు ఫ్యామిలీని అయితే చాలా మిస్ అయ్యేవాళ్ళం. ఇక్కడికి రావడానికి వెళ్ళడానికి అయితే ఫ్లైట్ ఛార్జెస్ చాలా ఎక్కువగానే అయ్యేవి. ఇవన్నీ కాకుండా పేరెంట్స్ని చూడడానికి కూడా అవ్వట్లేదు. కానీ ఇక్కడికి వస్తేనే మెయిన్ల్యాండ్లో ఉంటే ఆ ఉండే హ్యాపీనెస్ కూడా వేరు కదా. అందుకనేసి ఎలా అయినా సరే మా వారికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయిపోవాలని చాలా చాలా గట్టిగానే అడిగాను దేవుణ్ణి. ఏమో నా మాటలు వినిపించాయేమో దేవుడికి, అందుకే నిజంగానే నెరవేర్చారు. నిజంగా అసలు జరుగుతుంది అనుకోలేదు. తనతో పాటు చాలామంది ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయితే అయిపోయారు. అందరూ 50-50 అన్నట్టుగానే మాట్లాడారు, అవుతుంది అవదు అనేసి. కానీ ఏమో దేవుడి దయ వల్ల అయిపోయింది. అందుకనేసే నేను అనుకున్న విధంగానే మెట్లన్నిటికీ కూడా పసుపు రాసి కుంకుమ పెట్టి నా మొక్కు అయితే తీర్చుకున్నాను. ప్రతి 100 మెట్ల దగ్గర కూడా ఆగడం, రెస్ట్ తీసుకోవడం, మళ్ళీ స్టార్ట్ చేయడం. ఇలా చేస్తే కోరికలు తీరిపోతాయని అడిగితే నేను చెప్పలేను, కానీ ఒక నమ్మకం అంతే. మనం నమ్మకంతో ఏదైనా చేస్తే అదైతే కంపల్సరీ జరుగుతుంది. నేను నమ్ముకోవడానికి ఇలా చేయడానికి మా వారి ట్రాన్స్ఫర్కి ఏంటి సంబంధం అంటే దానికి నా దగ్గర అయితే ఆన్సర్ లేదు. కానీ ప్రతి విషయాన్ని ఏదో ఒక శక్తి అయితే నడిపిస్తుందని నమ్ముకుంటాం కదా, ఆ శక్తే దేవుడని నేనైతే భావిస్తాను. అది ఎవరిష్టం వాళ్ళది. ఇలా చేయడం అయితే ఫస్ట్ టైం ఏం కాదు, ఇంతకుముందు 2-3 సార్లు చేసాము. నేను మా హస్బెండ్ కలిపి కూడా పెట్టాము. ఫస్ట్ టైం తనకి జాబ్ వచ్చినప్పుడు అయితే ఇలా పెట్టాము. తర్వాత మా బాబు పుట్టినప్పుడు, తర్వాత మళ్ళీ ఇలా తనకి ట్రాన్స్ఫర్ అవ్వాలని కూడా చేశాను. మేము ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన వెంటనే అయితే నేను గుడికి రాలేకపోయాను. వచ్చే అవకాశం గుడికైతే వచ్చాను కానీ మొక్కు తీర్చుకోవడానికి అయితే అవ్వలేదు. 1 ఇయర్ అయింది మేము వచ్చి. ఈ 1 ఇయర్ తర్వాత ఈ మొక్కు తీర్చుకోవడానికి నాకు అవకాశం కలిగింది.
మొత్తం 1000 మెట్లు ఉంటాయి. ప్రతి 100 మెట్ల దగ్గర కూడా ఆగి రెస్ట్ తీసుకొని స్టార్ట్ చేసేదాన్ని. కంటిన్యూస్గా చేయాలంటే అస్సలు కుదరదు, నా వల్ల అయితే అవ్వలేదు. ఆగి రెస్ట్ తీసుకొని చేసేదాన్ని. జాబ్ వచ్చినప్పుడు కూడా మీరు మొక్కు తీర్చారన్నారు కదా, మరి జాబ్ అండమాన్లో అని తెలియదా అని ఎవరికైనా డౌట్ వచ్చి ఉండొచ్చు. తెలుసు, బట్ గవర్నమెంట్ జాబ్ కదా, తెలుస్తూ తెలుస్తూ వదిలేం కదా, అందుకనేసే వెళ్ళారు. ఒక 2-3 ఇయర్స్ తర్వాత వచ్చేస్తామేమో అనుకున్నాము, కానీ మేము రావడానికి అయితే 8 ఇయర్స్ పట్టింది. మేము ఇక్కడికి వచ్చి 1 ఇయర్ అవుతుంది. Vizag లో simhachalam temple అంటే చాలా ఫేమస్, చాలామందికి తెలిసే ఉండొచ్చు. ఇక్కడికి స్టెప్స్ మీద నుంచి కూడా నడిచి వెళ్ళొచ్చు, లేదంటే వెహికల్తో వేరే దారి ఉంటుంది, ఆ దారిలో కూడా వెళ్ళొచ్చు. బస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మేము పెడుతున్నంతసేపు చాలామంది ఈ టైంలో ఎందుకమ్మా పెడుతున్నారు, ఎండ కాస్తుంది కదా అన్నారు. మాకైతే ఆ టైమే సెట్ అయింది, ఎందుకంటే నాకు చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని స్కూల్కి పంపించి నేను వెళ్ళాను. కావాలంటే ఈవినింగ్ కూడా పెట్టొచ్చు, ఈవినింగ్ అయితే కొంచెం ఎండ తగ్గుతుంది కాబట్టి బాగుంటుంది. ఇక్కడ నుంచి చూడడానికి సిటీ అంతా చాలా బాగా కనిపించింది. వీడియోలో మరి మీకు ఎలా కనిపిస్తుందో నాకైతే తెలీదు, అంత క్లారిటీ అయితే ఉండదు నా ఫోను, ఏదో ఉన్నంతలో చూపిస్తున్నాను. తెలిసిన వాళ్ళకైతే తెలుసు, తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తారని తెలుసుకుంటారని చెప్తున్నాను. 600 మెట్లు అయితే ఎక్కామండి. అక్కడికి ఎక్కిన వరకు కూడా వాటర్ అనేది ఎక్కడా కూడా లేదు. అక్కడ ఒక చిన్న హనుమాన్ temple ఉంది, ఆ హనుమాన్ temple దగ్గర మాత్రమే తాగడానికి వాటర్ ఉంది, ఇంక మధ్యలో ఎక్కడ కూడా లేదు. లక్కీగా పట్టుకెళ్తే ఓకే, పట్టుకెళ్ళకపోతే మాత్రం చాలా కష్టం. ఎలానో కష్టపడైతే ఒక 600 మెట్లు కూడా పెట్టేశాను, కానీ తర్వాత మాత్రం చాలా కష్టంగా అయిపోయింది. ఎండ బాగా ఎక్కువగా ఉంది, కాలు కాలిపోతున్నాయి, పెట్టలేకపోతున్నాను. మధ్యలో మా వారు కూడా హెల్ప్ చేశారు, కానీ నేనైతే తనకు వీడియో తీయలేదు. మొత్తం నేనే పెట్టినట్టు కలరిస్తున్నాను అనుకోవద్దు, కొంచెం కొంచెం నేను పెట్టాను, తను కూడా పెట్టారు. ఎంతైనా భార్యాభర్తలు అంటే సగం సగం కదా. మధ్యలో మేము కూర్చున్న దగ్గర అయితే ఒక గృహలా అనిపించింది. పైకి కొంతమంది స్టూడెంట్స్ అయితే ఎక్కి కూర్చున్నారు. ఆ లోపలికి ఎంతవరకు ఉందో అయితే వెళ్ళి చూడలేదు, కానీ గృహలా బాగుంది. అక్కడ నుంచి ఇంతకుముందు వాటర్ అది పడేదని చెప్పారు మా వారు, నాకు తెలీదు.
ఇవే లాస్ట్ మెట్లు. దీని పైకి వెళ్తే కనుక మనం ఇంక కొండ మీదకి వెళ్ళిపోయినట్టే. ఫైనల్గా అయితే వచ్చేసాను. మొత్తం పెట్టవలసిన మెట్లన్నీ పెట్టేసి, ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందని ఇక్కడ కొద్దిసేపు వెయిట్ చేసాము. ఇదైతే మెట్ల మార్గము. ఇది రోడ్డు. వెహికల్స్ ఉన్నవాళ్ళు లేదా బస్సులో వచ్చేవాళ్ళు కూడా ఇటువైపు నుంచి వస్తారు. చిన్న చిన్న షాపుల్లో కనిపిస్తున్నాయి కదా, దాని ముందునే బస్ స్టాప్ ఉంటుంది. ఇంతకుముందు అయితే బస్ స్టాప్ అన్నీ బాగుండేవి, మళ్ళీ అన్నీ రీమోడల్ చేస్తున్నట్టున్నారు. అన్నీ ఎరగొట్టేసి మళ్ళీ కొత్తవి కడుతున్నారు. అక్కడ షాపులు అవి కూడా ఉండేవి, అవన్నీ తీసి వేరే చోట పెట్టారు. మళ్ళీ అక్కడ బిల్డింగ్లు ఏవో కొత్తవి కడుతున్నారు. ఆ పని అయిపోయిన తర్వాత భోజనం చేద్దాం కదా అని వెళ్ళాము. అక్కడ అన్న సంతర్పణ అవుతుంది. డైలీ అన్న సంతర్పణ అయితే అవుతుంది. ఈరోజేమో తెలియదు కానీ చాలా ఎక్కువ మంది జనం ఉన్నారు, అస్సలు ఖాళీ లేదు. అంటే ఇంతకు ముందు వెళ్ళేటప్పుడు ప్లేట్లు ఇచ్చేసేవాళ్ళు, పేపర్ ప్లేట్లు. దానివల్ల వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టు ఎవరికి వాళ్ళు పట్టుకొని తీసుకొని తినడానికి ఈజీగా అయిపోయింది. కానీ ఇక్కడ ఏంటంటే తిరుమలలో పెట్టినట్టు ఫస్ట్ ఆకులు పెట్టి భోజనం పెట్టి తర్వాత జనాలు వదులుతున్నారు. దానివల్ల కొంచెం టైం ఎక్కువ అయింది, జనాలు కూడా చాలా ఎక్కువ ఉన్నారు ఆ రోజు. దర్శనం ఎలా అయిందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు నా ఛానల్ చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.